మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి మీ అందరి తరపున ఘనమైన స్వాగతం పలుకుతూ, మన భవిష్యత్తు ఆయన భవిష్యత్తు ముడిపట్టి మన ఒక తరం వెనక్కి వెళ్ళిపోయింది. ఈ రోజు మనం చూస్తా ఉంటే ఒక భవిష్యత్ తరాలకి ఆయన మనకు కావాలి కాబట్టి మనంతా సపోర్ట్ చేసి బలంగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, బలంగా గెలిపించాలి కాబట్టి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ లోకేష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చేశారు తల్లి. కానీ 2019లో ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది తల్లి? ఒక్క అవకాశం, ఒక్క అవకాశం మన మాయ మాటలు చెప్పి ఒక వ్యక్తి ఈ రోజు మనకు మోసం చేశాడు. మోసం ఎట్లా చేశాడో చెప్పాలి కదా. ఒక బటన్ నొక్కుతాడు, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. కానీ రెండో బటన్, ఎర్ర బటన్ నొక్కుతాడు, 100 రూపాయలు ఉష్ణ పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచారు, చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు. ఓడిపోయిన మీ లోకేష్ మీకు అండగా నిలబడ్డాడు. అమ్మా, 25 సంవత్సరాలు మీరు నాకు అవకాశం ఇచ్చారే, నేను చేసిన 10 పనులు 10% అన్న వాళ్ళు చేశారా అని గుండె పైన చేయబెట్టుకుని ఆలోచించమంటున్నా తల్లి. ప్రాంతాలు అభివృద్ధి చేసేదానికి, మన పిల్లలకి లోన్లు ఇచ్చి బండలు అందించేదానికి, వాళ్ళ సొంత కాళ్ళ పైన నిలబడేదానికి ఒక చేయూతగా ఈ నిధులు కేటాయిస్తాం. ఆ నిధులు కూడా స్వాహా. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా పనులు జరుగుతాయి ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించమంటున్నా తల్లి. అమ్మా, మనకు ఒక అదృష్టం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మన ఓటరే, మంగళగిరి ఓటరే. పవన్ అన్న కూడా ఓటేసేది ఎక్కడ? మంగళగిరిలోనే. అంటే ఇద్దరు నాయకులు, ప్రముఖ నాయకులు మంగళగిరిలో ఓటరు. డబ్బులు కావాలి కదా, ఇద్దరు నాయకులతో దెబ్బలాడి మంచి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మీరు ఇద్దరు మంగళగిరి ఓటర్లే, మీరు డబ్బులు ఇవ్వాలని నేను డబ్బులాడచ్చు, అవునా కదా? అమ్మా, నేను యువగళం పాదయాత్ర మొదలుపెట్టే ముందల మన ప్రాంతం అంతా నడిచిన, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఆనాడు తెలుసుకున్నా, నేను రాసుకున్నా. అందుకే ఈ సభాముఖంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. గతంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారే ఇక్కడున్న నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఆయన నేను ఆదర్శంగా తీసుకుని మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీకు ఇంటి పట్టాలు అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు ఇస్తాం. మూడో హామీ అమ్మాయి, ఈరోజు గ్యాస్ బండ పట్టుకోవాలంటేనే భయం వేస్తుంది తల్లి. బరువు అని కాదు, అది ఎక్కడ కాలుతుందా అని.
అమ్మా బాబు గారు ఉన్నప్పుడు ఎంతమ్మా గ్యాస్ ధర? 400 రూపాయలు. ఇప్పుడు అదే గ్యాస్ ధర అంతా దాదాపు 1200 రూపాయలు పెరిగింది తల్లి. ఈ ప్రభుత్వం అదనపు పన్నేస్తుంది తల్లి గ్యాస్ పైన. అందుకే భారం తగ్గించడానికి ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఆర్కే ఏమా 6 నెలల క్రితం ఏం చెప్పాడు తల్లి? పట్టాలు ఇస్తామన్నా ఇవ్వలేకపోతున్నాను అన్నాడు తల్లి. నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తాను ముఖ్యమంత్రి, కేటాయించలేదన్నారు. ఆయన మంత్రి చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు, మంత్రి అవ్వలేదు. అందుకే నేను ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నాను చెప్పాడు. నాకు బాగా గుర్తు, అదే రోజు 3000 కిలోమీటర్లు మైలురాయి నేను పూర్తి చేసుకున్న పాదయాత్రలో బాగా గుర్తు. నేను అనుకున్నా, బా లక్ష్మీ నరసింహస్వామి భలే ఇచ్చాడబ్బా కానుక నాకు అనుకున్నా. కానీ నటన తల్లి, 2 నెలల ముడుపులు చేతులు మారినాయి. మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నేను ఇక్కడ ఉన్నానంటాడు. ఏమో ఒక పట్టా ఇచ్చాడా? తాగునీటి సమస్య పరిష్కరించాడా? పేదలకు ఒక ఇల్లు అయినా కట్టాడా? ఏనాడు పట్టించుకోలేదు తల్లి. అందుకే ముద్దుగా కరకట్ట కమలాసన్ అని పేరు పెట్టేదాన్ని. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు చెల్లమని తోడుకుంటా కరకట్ట కమలాసన్. దయచేసి వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మద్దు తల్లి. 25 సంవత్సరాలు 2 కుటుంబాలు మీరు ఆశీర్వదించారు తల్లి. 15 సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబానికి మీరు అద్భుతమైన అవకాశం ఇచ్చారు తల్లి. దాని తర్వాత 10 సంవత్సరాలు ఆల రామకృష్ణారెడ్డి గారికి మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు తల్లి. ఒక్కగాని ఒక్క పట్టా వాళ్ళు అందించలేదు తల్లి. ఎన్నికల మంది ఇదే ఆల రామకృష్ణారెడ్డి గారు మన వాడికొచ్చి అవసరం అయితే కోర్టుకు వెళ్ళి మీకు పట్టాలు ఇప్పిస్తానని, కనీసం కోర్టులో కేసు కూడా వేయలేదు తల్లి. ఆయన అద్భుతమైన లిటిగేషన్ మాస్టర్. ఆయన సినిమాలు ఎటుకో రాలేదు కానీ సినిమాలో ఆయన వచ్చి ఉంటేనా పాపం పవన్ అన్నకి బాలబాబు మంచి పోటీ ఉండేవాడేమో ఈ కరకట కమలాసన్.